Hi, welcome back to more from Madhu vlogs. Andhra Pradesh Telangana రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్నటువంటి దట్టమైన అటవీ ప్రాంతంలో చుట్టూ ఎత్తైన పర్వతాలు, ఎటు చూసినా ప్రకృతి సోయగాల మధ్య అక్కడున్నటువంటి కొండ గుహలో వెలిసిన శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం గురించి ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు చూపించబోతున్నాను. ఈ అద్భుతమైన శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా buttaya gudem మండలం కొరసవారిగూడెం పంచాయతీ గూగులపూడి గ్రామ సమీపాన కొలువై ఉంది. ఈ ఆలయం జంగారెడ్డిగూడెం నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, aswaraopet నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, కొయ్యలగూడెం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోను, సత్తుపల్లి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి నుంచి ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, ఖమ్మం నుంచి నూట యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వీడియో బ్లాగ్లో నేను గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి ఆలయం, అదేవిధంగా గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి దగ్గరగా ఉన్నటువంటి దొరమామిడి డ్యామ్ని నా నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మీకు చూపించడం జరుగుతుంది. నేను గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి చేరుకునే ముందు మధ్యలో ఉన్నటువంటి దొరమామిడిలో ఆగడం జరిగింది. యాక్చువల్గా నేను దొరమామిడిలో ఫస్ట్ టు సిక్స్త్ క్లాస్ వరకు అక్కడే చదువుకున్నా. సో నేను మా మావయ్య గారి ఇంటి దగ్గర కొంతసేపు ఆగి అక్కడి నుంచి మళ్ళీ నేను గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి స్టార్ట్ అయిపోయాను. ఈరోజు ఇది నా ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్. దీని తర్వాత అయితే నేను ఇక్కడ నుంచి మళ్ళీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి అయితే స్టార్ట్ అయిపోయాను. ఈ పెట్రోల్ బంక్ మనకి దొరమామిడికి పందిరిమామిడిగూడెం అనే విలేజ్కి మధ్యలో ఉంటుంది. ఇదే లాస్ట్ పెట్రోల్ స్టేషన్ అనమాట ఈ ఏరియాలో. ఈ ఏరియా అయితే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. స్ట్రైట్గా వెళ్తే కనుక మనం aswaraopet, ఖమ్మం, భద్రాచలం అలా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే మళ్ళీ మనం జంగారెడ్డిగూడెం వెళ్ళిపోతాం. రైట్కి తీసుకుంటే కనుక లోపల ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి అయితే వెళ్తాం. మనం ఇప్పుడైతే కనుక అమ్మవారి ఆలయానికి వెళ్ళేటటువంటి మార్గ మధ్యలో ఉన్నాం అనమాట. ఇక్కడ మీకు కనిపించిన గోడ ఏదైతే ఉందో దీన్ని కరోనా టైంలో ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులను ఆపడం కోసం యాక్చువల్గా ఇక్కడ ఒక చెక్ పోస్ట్ లాంటిది పెట్టారు. సో ఈ చెక్ పోస్ట్ కాడి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వెనక్కి అయితే పంపించేశారు. ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటిది ఏదైనా జరుగుతుందని చెప్పి ఇప్పుడైతే కనుక గోడ అక్కడ ఒక గేట్ కూడా పెట్టేస్తున్నారు. మనమైతే ఇక్కడ ఉన్నటువంటి forest లోకి అయితే ఎంటర్ అయిపోయాం. అమ్మవారి ఆలయానికి ముందుండేటటువంటి ఒక ఆలయం అనమాట ఇది.
ఇప్పుడైతే మనం గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడైతే మనం ఈ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నాం. సో ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాం. మీకు ఫ్రంట్ క్యామ్లో ఉన్నటువంటి టెంపుల్ స్టెప్స్ అలా చూపించడం జరుగుతుంది. మనం అయితే కనుక టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాం. ఒకసారి ఈ టెంపుల్ ఏ ఏరియాలో ఉంది, ఎక్కడ ఉంది అనేది మీకు ఒకసారి క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తా. ఇది వచ్చేటప్పటికి పశ్చిమ గోదావరి జిల్లా buttaya gudem మండలం గ్రామ పంచాయతీ వచ్చేటప్పటికి కొరసవారిగూడెం అని చెప్పి ఈ విలేజ్ గ్రామ పంచాయతీలో అయితే ఈ గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. ఇప్పుడైతే కనుక దీన్ని చాలా బాగా డెవలప్ చేశారని చెప్పాలి. ఇంతకుముందు అయితే జస్ట్ అలా నార్మల్గా మెట్లు అయితే ఉండేవి. సో ఇది ఇప్పుడు మళ్ళీ దీనికి స్టెప్స్ విడిగా కట్టి భక్తులకు అనువుగా వర్షం పడ్డా అదేవిధంగా ఎండ వేసినా కానీ వాళ్ళకు అనువుగా అయితే కనుక ప్రజెంట్ అయితే టెంపుల్ని డెవలప్ చేశారు. ఇంతకుముందు ఈ టెంపుల్కి రావడానికి అయితే కనుక రావడానికి వెళ్ళడానికి చాలా కష్టపడాల్సి వచ్చేది. సో ఇప్పుడైతే స్పెషాలిటీస్ చాలా బాగా పెరిగాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేటటువంటి భక్తుల కోసం అయితే కనుక ఎస్పెషల్లీ చెప్పాలంటే వాటర్ స్పెషాలిటీ అనేది చాలా బాగా డెవలప్ చేశారు. మనం ఇప్పుడైతే గుబ్బల మంగమ్మ అమ్మవారి దేవస్థానానికి కొంచెం ఒక టెన్ మినిట్స్ దూరంలో ఉన్నాం. సో కింద అయితే కనుక కొంచెం క్రౌడ్ ఉంది. ఈరోజు వీకెండ్ అవడం వల్ల క్రౌడ్ అయితే కొంచెం తక్కువగా వచ్చిందని చెప్పాలి. క్రౌడ్ ఉన్న టైంలో ఇక్కడికి వచ్చి నేను టూ త్రీ టైమ్స్ ట్రై చేయడం జరిగింది. బట్ క్రౌడ్ ఉన్న టైంలో అయితే కనుక ఆ లోపల ఉన్నటువంటి విజువల్స్ని మీకు చూపించడం కుదరదని చెప్పి నా దగ్గర ఈ టెంపుల్కి సంబంధించిన కంటెంట్ ఉన్నా కానీ నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయలేదు. బట్ ఈ రోజు మాత్రం టెంపుల్ని చాలా క్లియర్గా నీట్గా ఎలా ఉంటుందో నేను మీకు చాలా డీటెయిల్గా చూపిస్తాను. అలాగే టెంపుల్ పైన ఉన్నటువంటి వాటర్ ఫాల్ని, అలాగే టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి న్యాచురల్ బ్యూటీని మొత్తం కూడా నేను చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. సో మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. మీరు చూడొచ్చు, మనకి నా లెఫ్ట్ సైడ్ అయితే అన్ని బండరాళ్ళు అయితే ఉన్నాయి. సో నేను ఒకసారి బ్యాక్ క్యామ్ ఆన్ చేసి క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే కనుక ఫ్రంట్ క్యామ్లో ఒకసారి చూపించడానికి ట్రై చేస్తా. సో చూడండి, ఇక్కడైతే కోతులు కూడా ఉన్నాయి. ఇది మొక్కుబడులు కట్టేటటువంటి చెట్టు అనమాట. నా బ్యాక్ సైడ్ ఇటు నా బ్యాక్ సైడ్ ఇటు అయితే కనుక టెంపుల్ ఉంది.
ఇప్పుడైతే మనం గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి గానుగ చెట్టు దగ్గర ఉండడం జరిగింది. ఈ గానుగ చెట్టునే కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లిగాను, సంతాన వృక్షంగాను ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు భావించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు వారి కోరిన కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి మేకపోతులు, గొర్రెపోతులు, కోళ్ల రూపంలో లేదా టెంకాయల రూపంలో వారి యొక్క మొక్కులను చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ అద్భుతమైన వాతావరణం చూస్తుంటే కనుక అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కానీ ఈ వాటర్ సౌండ్లు అయితే కనుక నేను మాట్లాడింది వన్ పర్సెంట్ కూడా రికార్డ్ అవ్వలేదు. సో నేను అందుకనే ఒరిజినల్గా ఇక్కడ వచ్చేటటువంటి వాటర్ సౌండ్ని తగ్గించేసి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మీకు ఇప్పుడైతే కనుక నేను అమ్మవారి ఆలయం లోపల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను అయితే నేను మీకు చూపిస్తున్నాను.
ఈ అమ్మవారికి గుబ్బల మంగమ్మ తల్లి అని పేరు ఎందుకు వచ్చిందో మీరు ఇక్కడ ఉన్నటువంటి కొండకు ఉన్నటువంటి గుబ్బలను చూస్తే అయితే తెలుస్తుంది. ఈ లోపల ఉన్నటువంటి ఈ ప్రాకారం అంతా కూడా గుబ్బలు గుబ్బలుగా గుబ్బలు గుబ్బలుగా ఉండడం జరుగుతుంది. అలాగే మీకు ఇప్పుడు ఆలయం లోపల ఉన్నటువంటి అమ్మవారి ప్రతిమలను నేను చాలా క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. నాకు వీలైనంతలో ఇక్కడ ఉన్నటువంటి ఏరియాని అయితే చాలా బాగా క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నానని అయితే అనుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆలయం లోపలైతే ఎలా ఉందనేది ఇప్పుడు నేను మీకైతే చూపిస్తున్నాను. ఈ అమ్మవారి ఆలయంలో ఎప్పుడు కూడా ఒక పాము తిరుగుతూ ఉంటుందంటారు. సో మీకు ఈ వీడియోలో నేను అది కూడా చూపించబోతున్నాను. అమ్మవారు ఎక్కువగా ఈ పరిసర ప్రాంతాల్లో పాము రూపంలోను, పది సంవత్సరాల పాప రూపంలోనూ తిరుగుతూ ఉంటుందంటారు. అలాగే నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ఆ మాటకు కంటిన్యూషన్గా మన వీడియోలో నేను నా అదృష్టం కొలిది ఈసారి వచ్చినప్పుడైతే కనుక అమ్మవారి ఆలయంలో అమ్మవారి ప్రతిమల ప్రక్కనే పామును రికార్డ్ చేయడం జరిగింది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోనైతే ఖచ్చితంగా నేను పాము రూపంలో ఉన్నటువంటి గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారిని కూడా చూపించడం జరుగుతుంది. అమ్మవారి ఆలయంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు వాటర్ ఇలా వస్తూనే ఉంటుంది, ఇలా నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది. మీరు ఏదేదో ఇప్పుడు సీజన్ కాబట్టి వాటర్ వస్తుంది అని అయితే అనుకోవద్దు. ఎందుకంటే నేను ఈ టెంపుల్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి వస్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు నేను ఈ పక్కనే ఉన్నటువంటి దొరమావిడి అనే విలేజ్లో నేను చదువుకోవడం జరిగింది. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందు నుంచే ఈ టెంపుల్కి అయితే వస్తున్నాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు వాటర్ అయితే అలా వస్తూనే ఉంది. ఇన్నిసార్లు ఈ టెంపుల్కి వచ్చినా కానీ ఎప్పుడు కూడా సరిగ్గా చూడలేకపోయానే, సరిగ్గా నేను చూపించలేకపోయాను అనే ఒక చిన్న వెలితి అయితే ఉండేది. బట్ ఈసారి వచ్చినప్పుడు అయితే కనుక ఈ వెలితి అయితే తీరిపోయింది. మీ అందరికీ అయితే కనుక టెంపుల్ని చాలా క్లియర్గా, చాలా క్లీన్గా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడైతే మనం గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇక్కడైతే చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ అయితే కనుక గేట్స్ అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయి. సో ఒక లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే కనుక ఈ గేట్స్ అయితే పెట్టడం జరిగింది. వాటర్ అయితే చాలా బాగుంది, క్లైమేట్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందని చెప్పొచ్చు. ఇంత క్లోజ్ గా ఇంతకుముందు తీయడానికి చాలా సార్లు ట్రై చేసా కానీ ఇంత క్లోజ్ గా అయితే ఎప్పుడు రాలేదు. అందుకనే వీకెండ్ అయినా ఈరోజు శనివారం అయితే రావడం జరిగింది. క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది. ఎప్పుడైనా ప్రశాంతంగా గుడికి రావాలి అనుకునేవారు, చూడడానికి మాత్రమే రావాలనుకున్నారైతే కనుక శనివారం రండి. వాటర్ అయితే చాలా ఎక్కువగా పడుతుంది. ఆల్మోస్ట్ నా డ్రెస్ అంతా తడిచిపోయింది, కెమెరా కూడా ఆల్మోస్ట్ తడిచిపోయింది. దీంతో పాటు మీకు మంచి పిక్చర్స్ పంపించడానికి నా డిఎస్ఎల్ఆర్ కూడా తీసుకొచ్చా ఈ బ్లాగ్లో. ఈ టెంపుల్ దగ్గరే ఉండి మాట్లాడాలని అయితే అనుకున్నా కానీ ఈ పక్కన వచ్చేటటువంటి ఈ వాటర్ ఫాల్ నుంచి వచ్చే సౌండ్ అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. సో దానివల్ల నేను ఏం మాట్లాడాలనుకున్నా ఈ వాటర్ ఫాల్ సౌండ్లో మీకు వినపడుతుందో లేదనేది కూడా క్లియర్గా తెలియట్లేదు. సో నేను బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను.
అమ్మవారి ఆలయంలో అమ్మవారు పాము రూపంలోనూ పది సంవత్సరాల పాప రూపంలోనూ కనిపిస్తారని చెప్పి మీరు చాలా యూట్యూబ్ వీడియోస్లో చూసే ఉంటారు. కానీ ఇప్పుడు నేను మీకు అమ్మవారిని పాము రూపంలో చూపించబోతున్నాను. చూడండి, అమ్మవారి ఆలయం ప్రక్కనే మీరు నేను ఇప్పుడు జూమ్ చేస్తున్నాను, ఆ నిమ్మకాయల పక్కనే చూడండి అమ్మవారి ఆలయంలో పాము అనమాట. అది చూడండి, ఆ తోక కూడా కదులుతూ ఉంటుంది. సో నేను చూసేటప్పటికి తల అయితే లోపలికి వెళ్ళిపోయింది. అనుకోకుండా వీడియో తీద్దామంటే కెమెరా అప్పుడే లోపల నుంచి బయటకు వచ్చేటప్పటికి కెమెరా తడిచిపోయింది. మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ వచ్చేటప్పటికైతే కనుక ఇక్కడ పాము రూపంలో ఉన్నటువంటి అమ్మవారు అయితే లోపలికి అయితే వెళ్ళిపోయారు. జస్ట్ చివరన ఉన్నటువంటి తోక అయితే నేను వీడియోలో చూపించగలిగాను. సో ఇదేదో ఫేక్ వీడియో అయితే కాదు, ఒరిజినల్గా అమ్మవారి ఆలయంలో నేను తీసినటువంటి రియల్ వీడియో అనమాట ఇది. అమ్మవారి ఆలయంలో ఈ షార్ట్ కోసం అయితే నేను అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే కెమెరాకి కనిపిస్తుంది పాము రూపంలో అమ్మవారు అని చెప్పి, బట్ బై లక్ అనమాట నాకు. బట్ ఏంటంటే ఫుల్గా చూపించడం అయితే అవ్వలేదు, ఎందుకంటే బయట నుంచి వచ్చేటటువంటి వాటర్ ఫాల్ దాటుకుని లోపలికి వచ్చి కెమెరా ఆన్ చేసేటప్పటికి ఆ పాము రూపంలో ఉన్నటువంటి అమ్మవారు అయితే కనుక మూవ్ అనే ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయారు. అక్కడ కనిపించేటటువంటి ఆ నిమ్మకాయ దండలు, పూల దండల్లోకి అయితే కంప్లీట్గా వెళ్ళిపోయారు. చివరిని కనిపించే తోక అయితే మీకు కనిపిస్తుంది. సో ఇదనమాట అమ్మవారి ఆలయం లోపల ఉన్నటువంటి ఏరియా అయితే ఇలా ఉంటుంది. సో ఇప్పుడైతే కనుక కంప్లీట్గా గేట్లు కూడా పెట్టేశారు. సో మనం బయట నుంచి ఎంతసేపు చూసినా కానీ ఆదివారం వస్తే కనుక అట్లీస్ట్ ఒక ఫోటో దిగడం కూడా చాలా కష్టమైపోతుంది. అందుకనే శనివారం అనేటప్పటికి భక్తులు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి చాలా క్లియర్గా చూపించాలనే ఉద్దేశంలో నేను శనివారం వచ్చి ఈ వీడియో ఫుటేజ్ అంతా కూడా శనివారం రికార్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం అమ్మవారి ఆలయం బయటకు వచ్చేసాం. అమ్మవారి ఆలయం పైనుంచి వచ్చేటటువంటి వాటర్ అయితే మీరు గమనించవచ్చు. అది ఎప్పుడు కూడా నిత్యం వస్తూనే ఉంటుంది. అదేవిధంగా అమ్మవారి ఆలయం చుట్టూరు ఉన్నటువంటి చెట్లను మీరు చూడొచ్చు. ఎటు చూసినా చెట్లే ఉంటాయి. ఇది ఒక చిన్న లోయలాగా ఉండి గుహ లోపల అమ్మవారు వెలగడం జరిగింది.
ఇప్పుడైతే మనం టెంపుల్ కంప్లీట్గా బయట వచ్చేసాం అనమాట. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఈ వాటర్ వస్తుంది కదా ఈ పైనుంచి, ఈ పైనుంచి ఈ వాటర్ వచ్చే ఏరియా నుంచి ఇలా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ మీద నుంచి ఫ్రంట్కి వాటర్ కిందకైతే పడుతుంది. అది ఒక వాటర్ ఫాల్ లెక్క పడుతుంది అనమాట. సో టెంపుల్కి కంప్లీట్గా మనం బయటకైతే వచ్చేసాం. ఇప్పుడు కొంతమంది భక్తులు కూడా ఆల్రెడీ రావడం మీరు నా బ్యాక్ సైడ్ అయితే గమనించవచ్చు.
ఇప్పుడు టైం అయితే కనుక ఒంటి గంట అవుతుంది. బట్ ఈ టైంలోనైతే కొంతమంది భక్తులు అయితే వచ్చారు. సో వాళ్ళు వచ్చారని చెప్పి మాస్క్ పెట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే కనుక నేను టెంపుల్ పైన ఉన్నటువంటి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. మీకు ఆ ఏరియా ఎలా ఉంటుందో నేను అది చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. అలాగే నా బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు, అమ్మవారి ఆలయాన్ని నేను నా బ్యాక్ సైడ్ పెట్టి చూపిద్దామంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎండ వాటర్ మీద పడి వాటర్ మీద నుంచి వచ్చేటటువంటి రిఫ్లెక్షన్ నా ఫేస్ మీద అలాగే కెమెరా మీద ఎక్కువ పడడం వల్ల బ్లాక్ వైట్ బ్లాక్ వైట్గా అలా బ్లర్ అయితే అవుతుంది. సో దానివల్ల అయితే నేను వీడియోని అయితే ఎక్కువసేపు ఫ్రంట్ కెమెరాలో పెట్టి నేను రికార్డ్ చేయలేకపోయాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పైనుంచి వచ్చేటటువంటి వాటర్ వాటర్ ఫాల్ లెక్క ఎలా పడుతుంది, అమ్మవారి ఆలయానికి ముందున్నటువంటి ఈ ఏరియా ఎలా ఉంటుంది అనేది నేను మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను, చూడండి.
ఈ కింద ఉన్నటువంటి వాటర్ చూడండి, డబ్బులు కానీ ఏదైనా కింద పడిపోయినా కానీ మళ్ళీ మనం చక్కగా తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత క్లియర్గా ఉంది ఇక్కడ వాటర్ అయితే కనుక. అమ్మవారి ఆలయం ఈ సరౌండింగ్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. వీకెండ్స్లో వచ్చేటటువంటి వాళ్ళు సరదాగా గడపడానికి, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి, ఫ్యామిలీతో రావడానికి అయితే కనుక ఈ ఏరియా చాలా ఎక్సలెంట్గా ఉంటుందనడంలో అసలు ఏమాత్రం కూడా సందేహం లేదు.
సో టెంపుల్ దగ్గర అయితే బ్లాగ్ చేయడం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా వరకు టెంపుల్ని అయితే చాలా బాగా కవర్ చేసామని చెప్పొచ్చు. ఇప్పుడు మనం గుబ్బల మంగమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్ పైనుంచి వచ్చే వాటర్ ఉండే ఏరియా ఏదైతే ఉందో ఆ పైన అయితే కనుక ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ఒక ఫౌంటైన్ లాగా చిన్న లేక్, బాగా చిన్న లేక్ లాగా ఉంటుంది. సో ఇప్పుడు నేను మనమైతే కనుక అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఏరియా గురించి, అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణం గురించి అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తా. ఇంతకు ముందు అయితే కనుక ఇక్కడ దగ్గరలో ఒక షాప్ కూడా ఉండేది కాదు. ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే కనుక అమ్మవారి చీరల్ని ఎవరైనా అమ్మవారికి చీరలు పెట్టాలంటే కనుక ఇక్కడ తీసుకుని పెట్టడానికి అనువుగా చీరలు, అలాగే ఇక్కడ భక్తులు ఎవరైనా ఫ్లవర్స్ తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు, దండలైనా తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక్కడ నుంచి దండల రూపంలో తీసుకెళ్ళి అమ్మవారికి ఇస్తూ ఉంటారు. అలాగే టెంపుల్ ఎంట్రన్స్లో చూసినట్టయితే కనుక ఎవరైనా ఫోటోగ్రఫీ కనుక కావాలి అనుకునే వాళ్ళు అయితే కనుక ఇక్కడ మీకు అందుబాటులో కెమెరాస్, డిఎస్ఎల్ఆర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడైతే మనం గుబ్బల మంగమ్మ తల్లి అమ్మవారి ఆలయం పైన ఉన్నటువంటి మీకు చెప్పాను కదా ఒక వాటర్ ఫాల్ ఉందని చెప్పి, ఒకసారి వాటర్ ఫాల్లోకి వచ్చే వాటర్ తాకిడికి ఇక్కడ బండరాళ్ళన్నీ ఎలా కరిగిపోయినాయి చూడండి ఇక్కడ ఈ ఏరియాలో. సో నా బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, అదే మీకు చెప్పిన వాటర్ ఫౌంటైన్ అనమాట అది. సో ఈ బ్యాక్ సైడ్ ఇక్కడ ఉన్న ఏరియా ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా పక్కాగా బండరాళ్ళు. వాటర్ నుంచి వచ్చేటటువంటి రాపిడికి ఇవన్నీ కూడా కరిగిపోయినాయి అనమాట. చెప్పాలంటే ఈ తాకిడికి ఇవన్నీ కూడా కొట్టుకుపోయినాయి అని చెప్పొచ్చు. ఈ ఏరియా అయితే ఇంకా దారుణంగా ఉందని చెప్పొచ్చు. ఇదైతే చాలా పెద్ద గొయ్యి కింద ఉంది. మీకు కెమెరాలో ఎలా కనపడుతుందో తెలియట్లేదు. నేను ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి ఈ ఏరియా ఎలా ఉంది, ఈ అట్మాస్ఫియర్ ఎలా ఉంది అనేది నేను మీకు కొంచెం క్లియర్గా చూపిస్తాను. అదే సో చూడండి ఒకసారి మీరే చూడొచ్చు. ఈ ఏరియాలో వచ్చేటటువంటి వాటర్ తాకిడికి, అంటే వర్షాకాలం కానీ నార్మల్ డేస్లో కానీ వచ్చేటటువంటి వాటర్ తాకిడికి ఇదంతా కూడా పెద్ద బండరాయి, లైక్ ఏ కొండ అనమాట. ఈ కొండ కూడా మొత్తం కరిగిపోయింది చూడండి. ఇదొక ఇదొక దారి కింద అయింది, అలాగే ఇదొక దారి, రెండు దారుల కింద అయిపోయింది, సపరేట్ సపరేట్ అయిపోయినాయి. ఇక్కడున్న ఈ రాళ్ళు కూడా చాలా వరకు పక్కకి వెళ్ళిపోయినాయి అని చెప్పొచ్చు. చెట్ల వేళ్ళు కూడా బయటకు వచ్చేసాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కేవలం ఈ నీటి రాపిడికి నీటి రాపిడికి మొత్తం కూడా కొట్టుకుపోయినాయి అనమాట.
ఇది సహజ సిద్ధంగానే ఏర్పడింది. కాకపోతే ఏంటంటే ఈ వాటర్ యొక్క ర్యాపిడ్కి అయితే ఇదంతా ఇలా తయారైపోయింది. సో ఇక్కడ మీరు ఈ చిన్న ఎగ్జాంపుల్ చూడొచ్చు. ఇది ఒక బండరాయి, బట్ వాటర్ నుంచి వచ్చేటటువంటి ఫ్లోటింగ్ని తట్టుకోలేక ఇక్కడ మొత్తం కోసుకున్నట్టు అయిపోయింది అనమాట. సో లోపల వరకు ఇలాగే ఉంటుంది. ఈ ఫ్రంట్కి ఇలా మనం వెళ్ళిపోతే ఆ లోపల ఉన్నటువంటి ట్రైబల్ విలేజెస్లోకి అయితే వెళ్ళొచ్చు. సో ప్రజెంట్ అయితే ఇక్కడ నేను మీకు చెప్పిన వాటర్ ఫాల్ దగ్గర అయితే వాటర్ అయితే చాలా తక్కువగా వస్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కనుక పైనుంచి వచ్చేటటువంటి వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల, లైక్ రైనీ సీజన్ అవడం వల్ల అయితే కనుక వాటర్ చాలా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మీరైతే చూడొచ్చు, ఇది ఒక చిన్న ఫౌంటైన్లా ఉంటుంది. అంటే లోతు చాలా తక్కువగా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కానీ ఇక్కడైతే కనుక స్నానం చేయొచ్చు. ఈ ఏరియాలో పెద్దగా లోతు అయితే ఏం మీకు కనిపించదు. బట్ ఇక్కడ కొంచెం బండరాళ్ళతో అయితే కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ స్నానం చేసే టైంలోనైతే. నా బ్యాక్ సైడ్ అయితే మీకు ఆ చిన్న వాటర్ ఫాల్స్ అయితే కనబడుతున్నాయి. మనకి West Godavari లో ఉన్న రెండు వాటర్ ఫాల్స్ అంటే కన్నాపురం దగ్గర ఉన్నటువంటి ముంజులూరు వాటర్ ఫాల్ ఒకటి, రెండోది ఉప్పరిల్లు వాటర్ ఫాల్. తర్వాత ఉన్న వాటర్ ఫాల్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ మనకి గుబ్బల మంగమ్మ తల్లి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది ఇది.
సో నా బ్యాక్ సైడ్ ఫ్రంట్ క్యామ్లో సరిగ్గా కనిపించిందో లేదో తెలియక నేనైతే కనుక బ్యాక్ కెమెరా ఆన్ చేసి క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఈ వాటర్ ఫాల్ దగ్గర ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉంది. దీని దగ్గర కూడా చుట్టూరు కూడా మొక్కలన్నీ కూడా మొత్తం మూసేసి ఉంటాయి అన్నమాట. అసలు కిందకి మనం వాటర్లోకి దిగ్గానే వాటర్ అయితే కనుక చాలా చల్లగా ఉంటుంది. ఈ గుబ్బల మంగమ్మ తల్లి ఈ వీడియో బ్లాగ్పై మీ అభిప్రాయాలను అయితే ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది, నేను వీడియో మంచిగా చూపించానా లేదా, అలాగే నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, మీరు నా ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనేది అయితే కనుక ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను ఇంకా వచ్చేటటువంటి వీడియోస్ని ఎలా తీయాలి అంటే అన్ఎక్స్ప్లోర్డ్ ప్లేసెస్ తీయాలా, లేదంటే టెంపుల్ బ్లాగ్స్ తీయాలా, లేదంటే కొత్తగా ఇంకా ఎలా చేయాలనేది మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల అయితే నేను తెలుసుకోగలుగుతాను. సో ప్రతి ఒక్కరూ కూడా వీడియోపై కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.